తుపాడుతూ పని చేస్తుంటే అలుపు సొలిపే ఇద్దరం ఒకటై చేయి కలిపితే ఎదురేమున్నది మనకు కొదవేమున్నది ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలిపే ఇద్దరం ఒకటై చేయి కలిపితే ఎదురే మనకు కొదవేమున్నది ఓంపులు తిరిగి వయ్యారంగ ఊపుతూ సరుతు గూడేస్తుంటే ఓం పులు తిరిగి వయ్యారంగా ఊపుతూ సరుతు గూడేస్తుంటే నీ గాజులు గల్లని మోగుతుంటే నా మనసు జల్లుమంటున్నది నా మనసు జల్లుమంటున్నది ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అలు పూసొలిపేమున్నది ఒకటై చేయి కలిపితే ఎదురేమున్నది మనకు కొదవేమున్నది తీరని కోరికలు రింపంగా ఓరగంట నను చూస్తూ ఉంటే తీరని కోరికలు రింపంగ ఓరగంటనను చూస్తూ ఉంటే చిలిపి నవ్వులు చిందులు తొక్కి చిలిపి నవ్వులు చిందులు తొక్కి సిగ్గు నును సిగ్గు ముంచుకొస్తున్నది ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలిపేమున్నది ఇద్దరం ఒకటై చేయి కలిపితే ఎదురేమున్నది మనకు కొదవేమున్నది చెదరి జారిన కుంకుమరేఖలు పెదవులపైన మెరుస్తూ ఉంటే చెదరి జారిన కుంకుమరేఖలు పెదవులపైన మెరుస్తూ ఉంటే తీయని తలపులు నాలో ఏమో తీయని తలపులు నాలో ఏమో తికమక చేస్తూ ఉన్నవి ఆహ తికమక చేస్తూ ఉన్నవి ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలిపేమున్నది ఇద్దరము ఒకటై చేయి కలిపితే ఎదురేమున్నది మనకు కొదవేమున్నది మాటల్లో మో నిలిపి రాగములో అనురాగము కలిపి మాటల్లో మో నిలిపి రాగములో అనురాగము కలిపి పాట పాడుతుంటే నామది పరవశమైపోతున్నది పరవశమైపోతున్నది ఆ పాటుతో పని చేస్తుంటే అలుపు సొలిపే ఉన్నది ఇద్దరం ఒకటై చేయి కలిపితే ఎదురేమున్నది మనకు కొదవేమున్నది ముద్ర సార్ కాస్తున్నారు కాశీపేన భిక్షంగా గెడేపల్లి సచ్చినాడు